వైభోగంగా పొలాసాలో వెలుగంగా.
రంగారంగ వైభోగన్నా పొలాసాకే వెలుగన్నా.
రంగరంగ వైభోగంగా పొలాసాలకే వెలుగంగా.
భక్తులందరూ గూడంగా లలిత మాతను కొలువంగా.
భక్తులందరూ చూడంగా లలిత మాతను కొలువంగా.
కుంకుమ పూజలు చేయంగా పాపాలన్నీ తొలగంగా.
కుంకుమ పూజలు చేయంగా పాపాలన్నీ తొలగంగా.
సుందరమైన గుడిరా ఇది లలితమ్మ గుడిరా. వేయంగా
గణగణ గంటలు మోగంగా మలే దండలు వేయంగా.
చేయి చేయి కలుపంగా కోటి మొక్కులు మ్రొక్కంగా.
చేయి చేయి
శివజ్యోతి సర్వకామదా
పరిపాలించే జనని అనయము మము కనికరముగా కాపాడే జనని మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి లలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాధిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం దేవి నారాయణి నమోస్తుతే. రాజరాజేశ్వర శ్రీమత్కామేశ్వర కుటుంబిని మృగనాథరే తుభ్యంచాముండాయే సుమంగళం నిగమాగమ సంవేద.
శ్రీదేవి లలితాంబికే కోట్యానపీఠ నిలయే చాముండాయై సుమంగళం. ఆనందకర్పూర నీరాజనంద్ర పుష్పం బులంబే మాతకి ప్రథమాన్ సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
శ్యామలాదేవిని
మంత్రపుష్పం సమర్పయామి. అపరాధసహస్రాణి క్రియంతే హర్నిశం మయా పుత్రోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే.
అందులో ఏదైతే ఉందో అదే ప్రపంచంలో ఉంది. మంత్రము, యంత్రము, శాస్త్రము సర్వం నిబిడీకృతమై ఉంది. ఈ 183 శ్లోకాల్లో ఉన్న 1000 నామాల్లో ఒక గొప్పతనం ఉంది. శ్రీ విష్ణు సహస్రనామాలు కానివ్వండి, శ్రీమద్ భగవద్గీతనే కానివ్వండి, ఇంకేదైనా శ్లోకాలు కానివ్వండి, బట్టి పట్టాల్సిన అవసరం ఉంటుంది మనకు నేర్చుకోవాలంటే. కానీ శ్రీ లలితా సహస్రనామంలో గొప్పతనం ఒక్కసారి చదవడం కష్టం, రెండవసారి చదివితే ఆ నాలుక నామాన్ని విడిచిపెట్టదు. అటువంటి గొప్పదైన నామాలు ఉన్నటువంటిది శ్రీ లలితా సహస్రనామం. అందుకే తల్లులంతా కూడా, సరే తండ్రులందరికీ కూడా ఎన్నో పనులుంటాయి, మనసులో ఉంటుంది, కానీ తల్లులంతా ఎప్పుడూ ఇంట్లో పనులు చేసేటప్పుడు కానివ్వండి, నలుగురు కూర్చున్నప్పుడే కానివ్వండి, మనల్ని హాయిగా చదివే శక్తిని ఇస్తూ ఉన్నది. దాని ద్వారా కుటుంబాలన్నీ సస్యశ్యామలంగా ఉంటున్నటువంటి ఈ సమయంలో మరి ఆ తల్లి ఎలా ఆవిర్భవించింది, ఆ తల్లి ఎక్కడ ఉంటుంది, ఏ ఆవరణలో ఉంటుంది, ఎక్కడ ఉండి మనల్ని పరిపాలిస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలని ఒక జిజ్ఞాస సౌందర్యలహరి స్థానిక గీతాభవన్లో మొన్ననే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఆచార్య స్థానంలో బ్రహ్మశ్రీ తిగుళ్ళ విశ్వశర్మ గారు చెప్తూ చెప్తూ శ్రీచక్రం గురించి చెప్పడం జరిగింది. శ్రీచక్రం మనం కుంకుమార్చన చేసే శిఖర భాగంలో అది బిందు రూపకంగా ఉంటుందా, ఏ రూపకంగా ఉంటుంది, ఏ దాన్ని పూజిస్తే అతి త్వరగా ఆ తల్లి యొక్క కృపా కటాక్షాన్ని పొందుతాం అని చెప్పడం జరిగింది. మరి అప్పుడే నేను అనుకుంటాను, బహుశా ఆ తల్లి బ్రహ్మశ్రీ తిగుళ్ళ శర్మ హృదయంలోకి వచ్చి ఉన్నదేమో, నాకు సంబంధించినటువంటి విషయాన్ని కొద్దిగానే చెప్పావు, నా ఆవరణలో కూడా నా సంపూర్ణమైనటువంటి నా కథను చెప్పు అని ఆదేశించిందో ఏమో. బహుశా మా నిర్వాహకులందరికీ కూడా ఆ యొక్క సంకల్పం రావడం, ఈవేళ జగిత్యాల పట్టణం నుండి 6-7 కిలోమీటర్ల దూరంలో పరిణయమాడినటువంటి ఘట్టం కూడా నిన్న మనం విన్నాం. రోజేమో మన అందరినీ తీసుకుపోయాడు, బంగారు బల్లి వెండి బల్లిని కూడా ముట్టించడం జరిగింది. మరి ఎన్నెన్నో విషయాలని మనందరినీ కూడా కలిగ చేసేలాగా 11:30 ప్రాంతంలో కాస్త బ్రేక్ ఇస్తే చాలామంది బ్రేక్ ఇస్తున్నారా, బ్రేక్ ఇవ్వకుండా చెప్తే బాగుంటుండే అనే మనసులో చాలామంది మిత్రులు కూడా నాతో అంటున్నారు, ఇంకా బ్రేక్ ఎందుకు, లేవాలనిపిస్తలేదు, మొదలు వాతావరణం
ఏర్పాటు చేసి దానిపైన పెద్దవాళ్లను పిలిచి వాళ్లకు కుర్చీ వేస్తే ఆ సిద్ధమైనటువంటి ఒక దేవతలకు ప్రధానంగా ఒకళ్ళు ఉండాలి. ఆ ప్రధాన దేవత ఎవరు, ఎవరిని ఎంచుకోవాలి అంటే ఇంతమందిని విజ్ఞత కలిగినటువంటి ఒక దైవ శక్తి ఏ రూపంలో ఉంటుందో ఆ రూపాన్ని ఎంచుకోవాలి. కనుక అందరితో కూర్చొని ఎవరికి విజ్ఞత ఉంది చూసింది జగన్మాత. శ్యామలాదేవికి విజ్ఞత ఉంది అని చెప్పి, ఎందుకంటే శ్యామలాదేవి చేతిలో వీణ ఉంటుంది, పుస్తకం ఉంటుంది కనుక ఈమె విజ్ఞతతో చేసేది కనుక ఈవిడనే మంత్రిగా నియమిస్తున్నా అని చెప్పి శ్యామలాదేవిని మంత్రిగా సేవించింది. మనం సహస్రనామంలో కూడా ఉంటుంది మంత్రిని న్యస్తరాజ్యదూహు అని. ఆ విధంగా రాజ్యభారాన్ని అప్పచెప్పింది. రాజ్యభారాన్ని అప్పచెప్పి ఈమె ప్రశాంతంగా లేదు, చూస్తూ ఉంది తన కడగంటి చూపు చేత. మరి కేవలం ఒకటేనా అంటే అత ద్వితీయ కోలాస్య, మంత్రిని చేసినప్పుడు సేనాధిపతిని కూడా చేయాలి. ఈ సేనాధిపతిని వారాహీదేవి లేదా వార్తాళీదేవి, ఈ రెండు పేర్లు ఒక అమ్మవారికి. ఆ వారాహీదేవికి దండనాథగా సేనాధ్యక్ష పదవిగా ఇచ్చినారు. దండనాథాభిషేకము జరిగింది. ఈమెకు కూడా ఎట్లా చేసినారంటే వీళ్ళిద్దరికీ పట్టాభిషేకం చేసినారు నదీ జలాల చేత. తన యొక్క కనుబొమ్మల నుంచి ఆ ఈ కనుబొమ్మలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి ఒక్కొక్క ఆయుధం ఒక్కొక్క శక్తికి ఇస్తుందట. అమ్మ తలుచుకుంటే ఎన్ని ఆయుధాలు తీసుకున్నది ఆవిడ. అనేక కోటి బ్రహ్మాండ నాయకైనటువంటి ఒక జగన్మాత ఆయా దేవతల యొక్క శక్తిని నిర్వీర్యం చేస్తే వాళ్ళు ఆహుతులై హోమగుండంలో పడితే ఆ శక్తినే ఇవ్వడానికి ఒక్కొక్క శరీరం నుంచి తన అవయవం నుంచి ఒక్కొక్క ఆయుధాన్ని పుట్టిస్తూ శక్తిని శక్తితో పాటు ఆయుధాలను ఇస్తుంది. అమృతమైన జలాలతో అభిషేకం చేయగానే కనుబొమ్మల ముడి నుంచి ఒక నాగలి ఇచ్చింది, ఒకలి ఇచ్చింది. ఇవి రెండు వారాహిదేవికి ఇచ్చి బుద్ధి శక్తి ప్రధానమైన కేంద్రం కనుక వారాహిదేవికి ఇవ్వగానే ఆ కనుల యొక్క కదలిక ఏ విధంగా ఉంటుందో ఆ కదలికనే మనిషిని నడిపిస్తుంది కనుక ఆ కనుబొమ్మల నుంచి సృజించిన తల్లి ఏదైతే ఉందో ఇక్కడ ఆజ్ఞాచక్రం అనేది ఒకటి ఉంటుంది. ఆ ఆజ్ఞాచక్రంలో వారాహిదేవి స్థిరమైతే అవి రెండు ఆయుధాలను ఇచ్చివేసినాయి. తస్మాత్ సా శక్తి రాసింది. వాళ్ళు ఏదో ఇంతకుముందు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏదో రథాల మీద వెళ్ళినారు, కానీ వీళ్ళకు అద్భుతమైన రథాలు ఇస్తే తప్ప సమితి 108 మంది అయ్యగారు మీరు పురాణం చెప్పాలి కనుక కారులో రమ్మన్నారు. ఎందుకయ్యా ఏదైనా ఒకటే కదా, నా బండి మీద వస్తుంటే ఆ అమ్మవారు బయలుదేరింది. అమ్మవారే బయలుదేరుతూ
నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. లలితమ్మ నీ పాదము. వేద శాస్త్ర పురాణాలు వివరించే పాదము, వేద శాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతగతులను నర్తించే పాదము, శివతాండవ జతగతులను నర్తించే పాదము, భక్తజనుల అశ్రముల రంజిల్లే పాదములే పాదము, యోగీంద్రుల జపతపముల జ్ఞానమే నీ పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారికి జన్మధన్యము. లలితమ్మ నీ పాదము నా జీవన గమ్యము, భాగ్యము నీ పాదము, నా జీవన గమ్యము భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము, చివరకునే చేరేది శ్రీమాత పాదము, చివరకునే చేరేది శ్రీమాత పాదము, అన్న వారికి శరణమే నీ పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తలచిన వారికి జన్మధన్యము.
మనకన్నా ఎక్కువ ఆనందం ఉంటుంది దానికి. మరి మనం గృహప్రవేశం చేసినప్పుడే మనం సంకల్పం చెప్పుకుంటాం, అయ్యగారు చెప్పుకుంటాడు, మనకేం సంబంధం లేదు. కానీ అది ఇంట్లోకి రావడం ఒక తప్పు, మనం పెంచుకునే జంతువు పక్కకు పెంచుకోవడం ఒక తప్పు. అది సరే, ఎవరెవరి యొక్క మన అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు పెంచుకుంటుంటారు. అది తర్వాత అవి వాటిని కనుక మనం పూజిస్తే వాటిల్లో పరమాత్మను మనం చూడగలిగితే ఆ కారుణ్యం అనేది అమృతంలాగా కురిపించి ఐశ్వర్యాలను ఇచ్చేటువంటి దేవత గజాలను, అశ్వాలను, గోవులను చేసి సంపత్కరికే ఇంకొక పేరును కూడా పెట్టింది, సంపద ఈశ్వరి, సంపదేశ్వరి అని. గజబలాన్ని అశ్వబలాన్ని ఇవ్వగానే అద్భుతమైనటువంటి నాదాలు మోగుతూ ఉన్నాయి. నాదాలు మోగుతూ ఉంటే అక్కడ వాడిలో భయము ప్రారంభమైంది. గజబలాన్ని తీసుకున్నారు. అంతేకాకుండా ఈవిడ ఏం చేసిందటంటే ఈ రథాలు, గేజచక్ర రథారూఢ, కిరిచక్ర రథారూఢ, ఈ రెండు రథాలు కోలాటం వేసేవాళ్ళు ఒకవైపు, మంగళ వాయిద్యం చేసేవాళ్ళు ఒకవైపు, డీజే మోగించే వాళ్ళు ఒకవైపు, కారులో వచ్చేవాళ్ళు ఒకవైపు, ఏ విధంగా వాళ్ళ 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 స్థితులు ఉంటాయో ఆ స్థితులను బట్టి ఎవరెవరిని ఎక్కడెక్కడ ఉంచాలో సంపత్కరి సమారూఢ సింధూర వ్రజ సేవిద, అటువంటి ఒక సింధూరం అనేటువంటి ఒక వ్రజాన్ని ఏనుగుల పైన ఏనుగుల యొక్క గుంపుగా తయారు చేసి సంపత్కరీ దేవిని ఒక పక్కన ఉంచింది. అశ్వారూఢ చతుర్పర, ఏదైతే అశ్వము బయలుదేరిందో పగ్గాలు వేసుకొని ఈయన చేతిలో పట్టుకొని ఈ రౌతు నడిపించేవాడు ఎటు నడిపితే అటు వెళుతుందట. అటువంటి సాత్వికంగా ఉండేటువంటి ఒక గుర్రాలు ఉన్నాయి. యోధార్థాహ, యుద్ధంలో పరిగెత్తేటువంటి ఒక వెళ్తాయి. మహావేగిన, మహావేగంగా వెళ్ళి ఎక్కడ స్థిరపడాలో అక్కడ వాటంతటవే ఆగిపోతాయట. స్థిర చేతసహ, అవి మనస్సు స్థిరంగా ఉంటుంది చూడండి. అది మనం రిమోట్ ఒత్తితే ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తుంది. అక్కడనే ఇంటిని ఒక బలగంగా పెట్టుకున్నది జగన్మాత. లక్ష్మణైర్ బాహుభిర్యుక్త జితక్రోధ జితాశ్రయ, వాటికి ఎప్పుడు ఉద్రేకం రావాలి, ఎప్పుడు స్థిరమైన మనస్సు ఉండాలి, ఎప్పుడు యుద్ధానికి వెళ్ళే వాళ్ళు ఎంత పర్ఫెక్ట్ ఉండాలండి. వాళ్ళ వాహనానికి ఏం కాకూడదు, వాళ్ళకి ఏం కాకూడదు, వాళ్ళను పంపించిన సేనాధిపతికి ఏం కాకూడదు, సేనాధిపతిని నియమించిన మంత్రికి ఏం కాకూడదు, మంత్రిని నియమించిన రాజుకి ఏం కాకూడదు, రాజు పరిపాలించేటువంటి ఒక ప్రజలకి ఏం కాకూడదు. ఇన్ని ఆలోచించింది జగన్మాత. మనము మన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఎన్ని రకాల మనం ఆలోచించి మన జీవన గమనాన్ని వినియోగిస్తామో అన్ని బ్రహ్మాండాలకు అతీతమైన వీటికి 5 లక్షణాలు చెప్పినారట. 5 కళ్యాణ లక్షణాలు ఉంటాయి. అవే లక్ష్యము అంటేనే గుర్తు. ఆ లక్ష్యాన్ని చూపించేటువంటి చిహ్నాలు 5 ఉన్నాయి. ఈ శుభ చిహ్న సామ్రాజ్ఞీ చక్రిణీ తథా చక్రేశ్వరీ మహాదేవి కామేశీ పరమేశ్వరీ కామరాజప్రియా కామకోటి చక్రవర్తిని మహావిద్యా శివానాంగవల్లభ ఆమ్నాయ నివాసిని శృభిః జగన్మాతా మహారాజ్ఞీ
జగిత్యాల ధర్మపురి ఆధ్యాత్మిక రహదారిపై వెలసిన 108 శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయ ప్రాంగణంలో ఆషాఢ శ్రావణ మాసాలంటే అమ్మకి ఎంతో ఇష్టం కనుక ఈ ఆషాఢ మాసంలో శ్రావణ మాసంలో ఈ రెండు మాసములను మిళితం చేస్తూ జగిత్యాల బ్రహ్మశ్రీ తిగుళ్ళ విషు శర్మ గారి ముఖత శ్రీ లలితామాత వైభవ ప్రవచన కార్యక్రమం ఈ రోజుకు 4వ రోజు ఎంతో అద్భుతమైన రీతిలో లలితామాత వైభవంలో భండాసుర వధ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతమైన రీతిలో సైన్యాన్ని తీసుకొని ఆ తల్లి వెడులుతున్నటువంటి దృశ్యం మనోఫలకంపై ముద్రించుకునేలాగా ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాలను, వైదిక విషయాలను, వేదాంతమైనటువంటి అనేక సూక్ష్మమైనటువంటి విషయాలను విపులీకరిస్తూ ఆనందమయమైనటువంటి జీవితానికి ఆ అమ్మ పాద శరణ్యమే ఒకటే మార్గం అంటూ ఎంతో వైభవోపేతంగా ఈనాటి కార్యక్రమం జరిగింది. రేపు మరియు ఎల్లుండి ఈ 2 రోజులు ప్రవచనం ఉంటుంది. శుక్రవారం రోజున ఈ సప్తాహ ముగింపు కార్యక్రమం ఉంటుంది. సామూహిక కుంకుమార్చన ఉంటుంది శ్రీచక్రములకు. ఇవన్నీ కూడా సర్వే జన సుఖినో భవంతు. లలితామాత యొక్క శుభ సౌరభాలు మనపై వెదజల్లాలని ప్రార్థన చేస్తూ హరి ఓం తత్సత్.
సిరా వండాలి, నైవేద్యం చూపించాలి, తినాలి. అట్లా ఆ భావన మనలో పాలు పోసినప్పుడు ఆ పాలల్లో ఉండేటువంటి ఒక మృదుత్వం పరమాత్మకు ఎట్లా చెందుతుంది? ఒక పెరుగు పోస్తున్నాం, తేనె పోస్తున్నాం, చక్కెర పోస్తున్నాం, కొబ్బరి నీళ్లు పోస్తున్నాం. మనకు కొబ్బరి నీళ్ళు అంటుకుంటేనేమో 10 సార్లు చేతులు కడుక్కుంటాం. పాపం దేవునికేమో చెమట పట్టిన బట్టతోటి తుడుస్తాం.
పొద్దున ఎప్పుడో కూర్చుంటాం వ్రతానికి, ఫ్యాన్ ఉండదు, కాలిపోతుంటుంది చెమట శరీరం పైనుంచి. అదే వస్త్రం, ఆ వస్త్రంతో మంచి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ సుగంధం అన్న ఉంటుందంటే నీకు ఈ గంధం కూడా వద్దయా, నా చెమట గంధమే నీకు గంధం అని అదే ఉత్తరంతో తుడిచి అందులో కూర్చోబెడతాను దేవుడు. అయినా పాపం ఆయన ఏమనడు. మనం నిజంగా ఏం కోరుకుంటామో అది ఒక్కసారి కాకపోయినా ఒకసారి అయినా తీరుస్తాడు. అది మన భావన. మన భావన మన మనస్సులో ఆ క్షణానికి మాత్రం మెదులుతుంది. ఇది పట్టు వస్త్రం, దీనికి చెమట పట్టిందనే భావన మన మనసులోంచి పోయి ఇక్కడ ఉన్నది మామూలు వస్త్రం, తుడిచేది పసుపు కుంకుమ అంటింది, కానీ నా వేసుకున్న ఉత్తరీయం పట్టుది కనుక దీనికి ఏ మరకలు లేవు కనుక దీనితో శుభ్రంగా తుడిస్తే పరమాత్మ సంతృప్తి చెందుతాడనే ఆ భావన ఆ క్షణానికి ఎట్లా వచ్చిందో ప్రతి సమర్పణకి ఆ భావన రావాలి. ఆ భావన మనలో కనుక వస్తే మనం ఏం చేయకపోయినా పర్వాలేదు. అందుకే శంకరాచార్యుల వారు ఏం చెప్పలేదు, ఏం చేసే అవసరం లేదు, పంచోపచార పూజ చేయండి చాలు. గంధం, పుష్పం, ధూపం, నైవేద్యం, తాంబూలం ఇవి ఇస్తే చాలు కదా ఆయన సంతృప్తి చెందుతారు. దీనికోసం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏవేవో అన్నీ తీసుకొని వచ్చి ఓ స్టీల్ బోళ్ళ షాపులో పెట్టుకున్నట్టు బోళ్ళన్నీ పెట్టుకొని వాటిల్లో పూలు, పత్రి, గరక ఓ సమయానికి ఒకటి మనకు దొరకకుండా ఇంటి చుట్టూ మనం పరుచుకొని ఇవన్నీ సమర్పించేందుకు పీటా పెద్దగా ఉండదు, దేవుడు పెద్దగా ఉండడు, వేసే ఓపిక ఉండదు, సమయం ఉండదు, ఈ వాట్లల్లోనే వాడిపోతాయి. అన్నింటికన్నా మనస్సు అనే పుష్పం ఒక్కటి పరమాత్మునికి సమర్పిస్తే చాలు. అన్నీ పెట్టిన దానికంటే ఎక్కువ పెద్ద పుష్పం ఏదంటే మనస్సు. ఆ మనస్సును పెట్టి ఆ భావనతో తాదాత్మ్యత చెందితే భగవంతునికి భక్తునికి బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఏర్పడిందా ఇక ఏ బంధాలు ఉండవు. భవబంధాల నుంచి పోయి అమ్మ పాదాల దగ్గర మనం కూర్చుంటాం. అమ్మ పాదాల దగ్గర కూర్చుందామని తపస్సు చేసిన వాడే భండాసురుడు. వాడేం చేసినాడు? వానికి ఒక్క శక్తి, శక్తి రాగానే వరం, వరం రాగానే కోరికలు, కోరికలు రాగానే రాక్షసులు, వీని గుణమే రాక్షస గుణంగా మారిపోతే వీని చుట్టూ ఉండే వాళ్ళందరూ రాక్షసులే. ఆ గుణాలన్నింటినీ పారద్రోలాలి అంటే ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క ఆయుధాన్ని పట్టుకొని అదే గుణం రూపంలో వచ్చినటువంటి ఒక తత్వమే లలిత అమ్మవారు. అదే గుణాలని పోగొట్టుకోవడానికి వచ్చిన తత్వమే శ్రీకృష్ణ పరమాత్ముడు. అదే గుణాలను పోగొట్టడానికి వచ్చిన వాడే పరమశివుడు. ఏ పేరైనా మనం పిలుచుకోవచ్చు. మరి ఇటువంటి శ్యామలాదేవి అనుగ్రహము కనుక కలిగితే మనం మాట్లాడే మాటలో వాక్కు శక్తి పెరుగుతుంది. దాని కింద ఉండేటువంటి గణాలు దుర్గాదేవి, బటుక్షేత్రం, బటుక భైరవుడు అంటారు. అటువంటి వాళ్ళు ఉన్నారయ్యా. మళ్ళీ ఆ ఆవరణ కింద లక్ష్మీ సరస్వతి స్వరూపాలు ఐశ్వర్య స్వరూపాలై ఏమున్నాయట అంటే శంఖనిధి, పద్మనిధి రెండు ప్రకాశిస్తున్నాయి. ఇట్లా శస్త్రాస్త్రపాణులై ఉన్నటువంటి వారి చుట్టూ ఇంద్రాది అష్టదిక్పాలకులు కూడా ఉన్నారు. ఈ విధంగా లలితాదేవి యొక్క దక్షిణం వైపు ఉంటే, లలితాదేవి దక్షిణం వైపు ఉండేటువంటి అద్భుతమైన నిర్మించబడిన ఆ గేయ చక్రం ఏదుందో సంగీత విద్యలో ఆలవాలమైనటువంటి శ్యామలాదేవి అధిరోహించుంది. ఇక గిరిచక్రం, దానికి 7 ఆవరణాలు ఉన్నాయి. రథేంద్రస్య పంచపర్వ సమాశ్రితాః దేవతాశ్చ శృణు ప్రాజ్ఞ యన్నామ శృణ్వతాం జయ. ఆ పేర్లు వింటే చాలు ఏ కార్యంలోనైనా విజయం కలుగుతుందట. ఆ శ్యామలాదేవి చక్రానికి ఎట్లాగైతే ఉన్నాయో అట్లాగే ఇక్కడ కూడా బిందువు నుంచి ప్రారంభం చేసి మొదలు పెడుతుంటారు. ప్రథమ బిందువు దగ్గర దండనాయిక అయినటువంటి ఒక వారాహీదేవి ఉంది. ఆ జగత్తులో ఏర్పడినటువంటి ఒక లోకకంటక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులన్నింటినీ సమూలంగా నాడానికి అధిదేవత అయినటువంటి ఒక దేవత వారాహీదేవి. ఎట్లా చేస్తుందట అంటే తన కూరల చేత ఒకనాడు భూమిని ఏ విధంగా వరాహ స్వరూపంలో రక్షించిందో ఆ లోకకంటకమైనటువంటి ఒక శక్తులన్నీ తీసివేస్తుంది. వరాహమూర్తి దగ్గర ఆ ముట్టి, ఈ వరాహం అంటే మనకందరికీ తెలుసు, పంది ముట్టి దగ్గర 2 కూరలు ఎత్తుగా ఉంటాయి. అవి ఆ రాక్షసులు ఎప్పుడు వస్తారా ఎప్పుడు పొడవాలా అన్నట్టుగా దంబాల మృగాంకస్య విహాసన విభావరి రెండు చంద్రవంకల్లాగా ఉండి ఆ నీలవదనం దగ్గర కూరలన్నీ తలతలలాడుతున్నాయి, ప్రకాశిస్తున్నాయి. ఇట్లా ఈ విధంగా.